హలో అండి, welcome PRK sarees. ఈరోజు వచ్చేసి beautiful georgette sarees and daily wear sarees చూపిస్తానండి. జార్జెట్ డిజిటల్ ప్రింట్ అండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. వన్ బై వన్ చూపిస్తానండి, చూడండి. ఇవి వచ్చేసి ఒక సెట్. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. డిజిటల్ ప్రింట్లు అన్నది అన్నీ ఒకే డిజైన్ అయితే ఉండవు. డిజైన్ అన్నవి శారీ శారీకి ప్రింట్ అన్నది మారుతూ ఉంటుంది. క్లాత్ అండి, ఫస్ట్ క్లాత్ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. మనం రఫ్ అండ్ టఫ్గా అనేది యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అన్నది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. శారీకి మనకి డిజిటల్ ప్రింట్కి వచ్చేసి బ్లౌజెస్ హైలైట్గా ఉంటాయండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వైట్ అన్నది వస్తుంది డిజిటల్ ప్రింట్కి. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ అంతా మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. అంతా ఓపెన్ చేయలేక ఫోల్డింగ్ పోతుందని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. శారీ ఓవరాల్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. శారీ ప్రైస్ 650, 650 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి వచ్చేసి అన్ని బాక్స్ ఐటెంలో వస్తాయి. 650 ఫ్రీ షిప్పింగ్లో. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి డార్క్ షేడ్, ఇక్కడ కూజాల్లాగా వచ్చిందండి డిజైన్ అన్నది. డార్క్ అండ్ లైట్గా వస్తుంది. ఇది చాలా సూపర్గా ఉంటుందండి శారీ మాత్రం. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి మనకి పల్లో అండి. మనకి బ్లౌజ్ చాలా సింపుల్గా సూపర్గా ఉందండి. 650 ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాం. శారీస్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అని. మంచి బ్రాండెడ్ శారీస్ అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూడండి, చాలా సూపర్గా ఉంది. మనకి ఇది వచ్చేసి పల్లో పాట అండి. పల్లోకి వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడు, పెద్ద ఫ్లవర్స్ తోటి డార్క్ కలర్గా. మనకి బ్లౌజ్ హైలైట్గా ఇచ్చారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. 650 ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఏ శారీ నచ్చితే అదే వస్తుందండి. మీరు ఏ శారీ అయితే ఆర్డర్ పెట్టుకుంటారో సేమ్ అదే శారీ అన్నది పంపించడం జరుగుతుంది. చూడండి, ఈ శారీ కూడా ఇదంతా 3D print అండి. చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇవన్నీ బయట ప్రైజెస్ 999 అలా సేలింగ్ ఉందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పల్లో పాట అండి. మనకి పల్లో పాట అన్నది పైకే ఇచ్చారు.
చాలా సూపర్గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి పైపాటు, ఇదే పళ్ళు పాట అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. 650 ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక్కసాయి కలర్, ఈ విధంగా గ్రీన్, అన్ని కలర్స్ తోటి సూపర్గా ఉందండి ఫ్లవర్ అయితే మాత్రం. మనకి ఇది వచ్చేసి పల్లో పాట అండి. ఇది మనకి ఇది పల్లోకి వచ్చేసి ఈ విధంగా పెద్ద పూలు వస్తాయి చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇదండి. ఇది బ్లౌజ్. ఎంత సూపర్గా ఉన్నాయో చూడండి. 650 ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవి వచ్చేసి మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. బండకేసి బాదుకున్నా సరే బాగుంటాయి ఈ శారీస్ మాత్రం. ఇవి కూడా చాలా బాగున్నాయండి శారీస్. ఆల్రెడీ ఇవి వీడియో చేశానండి. శారీ ఓపెన్ చేసి చూపించలేదు, అందుకోసమే మళ్ళీ చేస్తున్నాను. ఇది వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇవి ఆల్రెడీ వచ్చినాయి, కాకపోతే ఇప్పుడు అన్నది డిజైన్స్ మారితే హెవీ క్వాలిటీ. ఫస్ట్ మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి. ఇవి క్వాలిటీ అన్నది హెవీగా వస్తాయండి. చాలా బాగున్నాయి సింపుల్గా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి మనకి బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్, పెద్దది కాకుండా మనకి క్లాత్ అండి. ఇది క్లాత్ మాత్రం చాలా హెవీగా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఈ విధంగా ఉంటుందండి. ఎటువంటి అనుమానం అవసరం లేదు. శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పల్లోలో కూడా సేమ్ డిజైన్ అన్నది ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నవి వేరువేరుగా ఉన్నాయండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 350 షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా అండి. సింగిల్ శారీ తీసుకుంటే, ఎనీ 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవి వచ్చేసి సింగిల్ 350 షిప్పింగ్ అండ్ extra, any 2 saris free shipping ఉంటుంది. చూడండి, క్లాత్ కూడా మీకు ఇలా పెడుతుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉంది అని. డిజైన్స్ చూడండి, బార్డర్స్ చూడండి, ఇవన్నీ వేరువేరుగా మారుతూ ఉంటాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ డిజైన్ కూడా చూడండి, ఈ డిజైన్ వేరు, ఇందులోనే కలర్ వేరు. 350 shipping extra, any 2 saris free shipping అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.